వ్యక్తిగా మరణించిన మరికొంతమందికి పునర్జన్మను ప్రసాదించే శక్తి ఒక్క అవయవ దానానికే ఉందని లయన్స్ క్లబ్ వాసవి క్లబ్ల సేవా సారథి డైమండ్ నేత్రనిధి వ్యవస్థాపకులు మాషెట్టి డైమండ్ శ్రీనివాస్ అన్నారు. అంతర్జాతీయ నేత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని లయన్స్ క్లబ్ ఆఫ్ వనిత డైమండ్ ఆధ్వర్యంలో నేత్రదానం అవగాహన ర్యాలీ నిర్వహించిన అనంతరం స్థానిక రైతు బజార్ డైమండ్ బేకరీ వద్ద ఆయన మాట్లాడారు. వెలకట్టలేని విలువైన అవయవాలను మరణానంతరం మట్టిలో వృధా చేయకుండా ప్రతి ఒక్కరూ అవయవ దానం పట్ల అవగాహనతో ముందుకు రావాలని సూచించారు. తమ డైమండ్ నేత్రనిధి స్థాపించిన తక్కువ కాలంలోనే చనిపోయిన వారి కుటుంబాల అంగీకారంతో సుమారు 300 మంది నుండి నేత్రాలు స్వీకరించి చూపులేని దాదాపు 600 మందికి వారి కార్నియా అమర్చి కంటి వెలుగును ప్రసాదించినట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో మాషెట్టి డైమండ్ శ్రీనివాస్, గీతా దంపతులు, Vasavi club IPC Mittapalli Vijayabhaskar Rao, district incharge Sama Srinivas, region secretary Repala Vedasri, district coordinator Parepalli Madhavi, ZC Gattu Venkateswarlu, Vasavi club justice advocates president Soma Dilip, couples club Miryalaguda president Soma Venkateswarlu, Vanitha youth Vasavamba president Sama Harshini, justice advocates past president Mashetti Divyasri, Vanitha diamond పిఎస్టీలు మాషెట్టి గీతం, సుజాత, స్వప్న, మంగతాయి తదితరులు పాల్గొన్నారు.
అంతర్జాతీయ నేత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా. మరి మిర్యాలగూడెంలో డైమండ్ నేత్రనిధి స్థాపించి ఇప్పటివరకు దరిదాపు 300 మంది దగ్గర వారికి అంగీకార పత్రం తీసుకొని 300 మంది దగ్గర నుంచి దరిదాపు 600 మందికి కళ్ళు అమర్చడం, కార్నియా అమర్చడం జరిగింది. దీంట్లో భాగంగా అన్ని లయన్స్ క్లబ్లు సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. ఈరోజు మెయిన్గా లయన్స్ క్లబ్ ఆఫ్ వనితా డైమండ్ నుంచి ఈరోజు ప్రోగ్రామ్ చేయడం జరిగింది. అందరికీ కూడా అంతర్జాతీయ నేత్ర దినోత్సవ శుభాకాంక్షలు. దీంట్లో భాగంగా ఇంకా ఇంకా అవేర్నెస్ తీసుకురావడం కొరకు మన మహిళా మనులందరూ కూడా ముందుకు వచ్చారు. వారికి కూడా శుభాభినందనలు.
అన్నింటికన్నా విలువైన కళ్ళు. కళ్ళు నేత్రదానం చేయడం చాలా చాలా ఇది అందరికీ మనం అందించిన వాళ్ళం అవుతాం. మన కళ్ళు పాడవకుండా ఇప్పటికీ ఈ డైమండ్ నేత్రనిధి ద్వారా దగ్గర దగ్గర 600 మందికి మనం కార్నియాను తీసుకొని అమర్చడం జరిగింది. వాళ్ళందరి దృష్టిలో మన కళ్ళు ఇచ్చిన వాళ్ళందరూ దేవుళ్ళే అని చెప్పుకోవచ్చు.
ఈరోజు అంతర్జాతీయ నేత్ర దినోత్సవం, నేత్రదాన.
ఈరోజు అంతర్జాతీయ నేత్రదాన దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. మన లయన్స్ క్లబ్ తరఫున నేత్ర కార్నియాని కలెక్ట్ చేసి లయన్స్ క్లబ్ ద్వారా చాలా మందికి నేత్రాన్ని అందించడం జరిగింది, కార్నియాని అందించడం జరిగింది.
ప్రపంచ నేత్రదాన దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, వనితా డైమండ్ మరియు డైమండ్ లయన్స్ క్లబ్ నుంచి సుమారుగా 300 మంది నుంచి 600 కార్నియాలను సేకరించి ఇప్పటి వరకు 600 మందికి దృష్టిని ప్రసాదించడం జరిగింది. ఇచ్చిన వారు చాలా పుణ్యాత్ములు, తీసుకున్న వాళ్ళకి ప్రపంచాన్ని చూపిస్తున్న దేవుళ్లతో సమానము. ఈ కార్యక్రమానికి మధ్యలో ఉండి వాళ్ళకి చూపు ఇవ్వడానికి తోడ్పడుతున్న మా వనితా డైమండ్ లయన్స్ క్లబ్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రపంచ నేత్రదాన దినోత్సవం సందర్భంగా ఇక్కడ అందరం కలవడం జరిగింది. ఈ నేత్రదానము అందరికీ అర్థమవ్వాలని చెప్పి ఈరోజు చేయడం జరిగింది. దానికి తోడు 300 నుంచి నేత్ర కార్నియాన్ని సేకరించి సుమారుగా 600 మందికి కంటి చూపు ఇవ్వడం జరిగింది. ఈ లయన్స్ వనితా డైమండ్ క్లబ్ తరపు నుండి అందరికీ శుభ.
ఈరోజు డైమండ్ బేకరీ దగ్గర అంతర్జాతీయ నేత్ర దినోత్సవాన్ని ఇక్కడ జరుపుకుంటున్నాము. ఇది చాలా పెద్ద ఎత్తున అందరు మహిళలు, మన అన్నలు, తమ్ముళ్ళు అందరూ కూడా కలిసికట్టుగా చేస్తున్నారు. దీనికి ఇంకా ముందుకు సాగి ఒక్కొక్కళ్ళు కూడా ఏ వార్డులో కూడా మనం చనిపోయినా కూడా మనకు ఇక్కడ డైమండ్ బేకరీకి ఫోన్ చేసినా పర్వాలేదు, మీకు వచ్చే వాట్సాప్లో ఫోన్ చేసినా పర్వాలేదు, తక్షణం అక్కడికి చేరుకొని నేత్రదానం తీసుకుని వెళ్తాము.
ఈరోజు డైమండ్ బేకరీ షాప్ దగ్గర అంతర్జాతీయ నేత్రదాన దినోత్సవం జరుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మేము కూడా ఈ నేత్రదాన దినోత్సవంలో భాగంగా ప్రతి ఒక్కరికి మీడియా తరఫున వార్డు వార్డుగా తిరిగి ప్రతి ఒక్కరికి అవగాహన కల్పిస్తున్నాము. అవగాహన కల్పించడమే కాకుండా చనిపోయిన 6 గంటల నుండి 8 గంటల లోపు కార్నియా తీసుకొని కంటి చూపు లేని వారికి కంటి చూపులు ఇవ్వడం జరిగింది. మా తరఫున కూడా మేము ఇలాంటి ప్రోగ్రామ్స్ చేస్తున్నందుకు సంతోషదాయకంగా ఉంది మాకు కూడా. ఇలాగే ఇంకా ఇది స్టార్టింగ్ కాకుండా ఇంకా అంతటా ఎవరు చనిపోగానే ఈ I bank phone చేసి వెంటనే వారి నేత్రాలను మాకు I bank donation ద్వారా అందిస్తే చాలా మంచిది ఉంటుందని చెప్పేసి మేము కోరుకుంటున్నాము.
లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ భాగంగా ఈరోజు లయన్స్ క్లబ్ మిర్యాలగూడ, అదేవిధంగా డైమండ్ వనిత లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా నేత్రదానం చాలా ప్రాముఖ్యత. ఎందుకంటే ఈరోజు సమాజంలో ఎంతోమంది గుడ్డివారు ఉన్నారు. వారి లోకాన్ని చూడలేకపోతున్నారు. మనం చూడగలుగుతున్నాం. అంటే కళ్ళు లేకపోవడం వారికి చాలా బాధాకరమైన విషయం. గత 5 సంవత్సరాల నుంచి నేత్రదానం, రక్తదానం, అవయవదానం చేయడం జరుగుతుంది. అయితే గతంలో చూసినట్టయితే ఖమ్మం నుంచి మేము మిర్యాలగూడకు తీసుకొచ్చి ఐస్ కలెక్షన్ చేయడం జరుగుతుంది. గత 2 ఇయర్స్ బ్యాక్ మిర్యాలగూడలో మన డైమండ్ రిట్రీవల్ సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 2 సంవత్సరాల్లో 450 జతల్ని కూడా మేము ఐస్ కలెక్ట్ చేయడం జరిగింది. నిజంగా నేత్రదానం అనేది చాలా ముఖ్యమైన విషయం. వనితలందరూ కూడా ముందుకొచ్చి నేత్రదానంతో పాటు అన్నదానం, అదేవిధంగా రక్తదానం, అవయవదానం అనేది చేయడం జరుగుతుంది.
ఇక్కడ మన మిర్యాల పట్టణంలో I bank diamond స్థాపించి ఇప్పుడు దాదాపు 2 సంవత్సరాలు అయింది. ఈ I bank నుంచి రక్తదానం, అవయవదానాలు ఎన్నో చేశారు. మరి అలాగే ఈ విజయభాస్కర్ గారు చెప్పినట్టు మనం ఒక 2 సంవత్సరాలు వాసవి క్లబ్ నుంచి కానీ, లయన్స్ క్లబ్ నుంచి కానీ సుమారు 450 ఐ డొనేషన్ జరిగాయి. ఇట్లా ఎంతో చేస్తున్నాం. సేవా కార్యక్రమంలో ముందుకు అందరికీ మా యొక్క.
డైమండ్ I retrieval సెంటర్కి లీగల్ అడ్వైజర్ని. సో ముందుగా అందరికీ అంతర్జాతీయ నేత్రదానం శుభాకాంక్షలు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఈ వర్క్ చేస్తున్నందుకు చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాము. సో ఈ దీంట్లో మెయిన్గా టీంలో ఎంతమంది ఉన్నా సరే I technician Ramesh గారు, he is doing an excellent job. ఎప్పుడు అంటే అప్పుడు వచ్చి ఏ టైం అయినా సరే, ఏ ప్లేస్ అయినా సరే ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి వెళ్ళడం అనేది it's a very good thing. So మేము ఎంత చేసినా సరే I technician work ఎక్కువ ఉంటుంది కాబట్టి we congratulate you. And అంతేకాకుండా టీంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ I retrieval సెంటర్కి ఎక్కువ రెస్పాన్స్ ఇస్తున్నారు. ఇక్కడ చాలా మందికి అవేర్నెస్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాము. ఇంకా ఇంకా కూడా టీం అందరూ వెళ్ళి అవేర్నెస్ ఇవ్వడానికి ఇంకా ప్రోత్సహిస్తున్నాము. అంతేకాకుండా 450 ఐస్ తీసుకోవడం అనేది it's not a easy thing. So దానికి కూడా ఇలా హెల్ప్ అందరం వెళ్ళి మాట్లాడి, ముఖ్యంగా చనిపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడడం అనేది అది చాలా రిస్కీ థింగ్ అనుకోవాలి. అంటే మనకే బాధ అనిపిస్తుంది వెళ్ళి అడగడానికి. అయినా సరే వెళ్ళి అడిగి తీసుకొని మనము ఐస్ వేరే వాళ్ళకి డొనేట్ చేయడం అనేది it's very great thing. Eyes మనకి దేవుడు ఇవ్వడం ఒకటి అయితే, డోనర్ ఇవ్వడం ఇంకొకటి. So we're happy to say that we are the team of Diamond Eye Retrieval Center and we congratulate each and every team member here. Thank you.